ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మీనరాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం పూర్వాభాద్ర 4వ పాదం కానీ, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు కానీ, రేవతి 1, 2, 3, 4 పాదాలు అయినట్లయితే మీ జన్మరాశి మీనరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా ఈ నెలలో పరిష్కార దిశగా సాగుతాయి. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. గృహమున విలువైన వస్తువులు, వాహనాలు కూడా కొనుగోలు చేయడానికి చూస్తారు. దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రులతోటి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. సోదరులతోటి స్థిరాస్తి వివాదాల్లో నూతన ఒప్పందాలు చేసుకుంటారు. నిరుద్యోగులకు పెద్దల అండదండలతోటి నూతన అవకాశాలు లభిస్తాయి. సంతానం విద్యా విషయాల్లో శుభవార్తలు అందుకుంటారు. స్నేహితుల నుండి, సన్నిహితుల నుండి విలువైన సమాచారం సేకరిస్తారు. సోదర వర్గం నుండి ధన సహాయం అందుతుంది. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు పెట్టుబడులు సకాలంలో అందుతాయి. ఈ సెప్టెంబర్ నెలంతా కూడా మీనరాశి వారికి చాలా అనుకూలంగానే ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కూడా వీసాలు త్వరగా వచ్చి విదేశాలు వెళ్ళడం కూడా జరుగుతుంది. రాజకీయ పరంగా సంఘంలోనూ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేసి గుర్తింపు పొందుతారు. ఇంకా ఎవరైనా సరే ఈ మీనరాశి వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నట్లయితే వారు ప్రతి మంగళవారము కూడా 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.